పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో వెలిసిన శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారిని తమ తల్లిగా, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా, తమ గ్రామాలను కాపాడే గ్రామదేవతగా కొలుచుకుంటారు. ఎంతో మహిమగల శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి ఆశీస్సులు ఉంటే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో రాణిస్తామని భక్తులు ఎంతో విశ్వసిస్తుంటారు. మొదట ఆలయంలోని శ్రీ గణపతిని దర్శించుకొని అమ్మవారి దర్శనానికి వెళ్తారు. అమ్మవారు యాభై ఒక్క కిలోల బంగారంతో స్వర్ణ శోభితంగా దర్శనమిస్తారు. ఈ తల్లి పన్నెండు అడుగుల ఎత్తుతో చతుర్భుజాలతో బంగారు త్రిశూలం, ఖడ్గం, డమరుకం, కలసం ధరించి విశాలమైన కళ్ళతో అత్యంత ఆకర్షణీయంగా కనిపిస్తారు. ఆమె విశిష్ట రూపం దేవతలలో మరెవరికీ కానరాదు. ఈ క్షేత్రంలో గర్భాలయానికి ఇరువైపులా అహింసకు ప్రతీకలైన గౌతమ బుద్ధుని, రామకృష్ణ పరమహంస విగ్రహాలు ఉంటాయి. ఆషాఢ శుద్ధ పౌర్ణమికి అమ్మవారిని శాకాంబరిగా అలంకరిస్తారు. దేవీ నవరాత్రులలో అమ్మవారిని నవదుర్గలుగా రోజుకొక అవతారంలో అలంకరిస్తారు. ప్రతిరోజు లక్ష కుంకుమార్చన, చండీ హోమం నిర్వహిస్తారు. ఆశ్వయుజ పౌర్ణమికి నలభై ఒక్క రోజుల అమ్మవారి మాలాదీక్ష ధారణ జరుగుతుంది. ఏ దేవీ దేవతకైనా జ్యేష్ఠమాసంలో ఉత్సవం నిర్వహిస్తారు. కానీ శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారికి రెండుసార్లు ఉత్సవం జరుగుతుంది. జ్యేష్ఠమాసంలో శుద్ధపాడ్యము నుంచి నెల రోజులు గ్రామ జాతర, నగర సంచారం నిర్వహిస్తారు. మరలా సంక్రాంతి నుంచి ఫిబ్రవరి రెండవ శుక్రవారం వరకు అంగరంగ వైభవంగా అమ్మవారి ఉత్సవాలు జరుగుతాయి. ప్రతిరోజు అమ్మవారికి ప్రాతకాల పూజలు, బాలభోగ నివేదన, సహస్ర కుంకుమార్చన జరుగుతాయి. సాయంత్రం పంచహారతి, సామూహిక సహస్రనామార్చన, పండితుల వేదపారాయణ ఉంటాయి. దేవస్థాన ఉత్సవ కమిటీ ఆర్థిక సహాయంతో పాటు నీరుల్లి, కూరగాయ, పండ్ల వర్తక సంఘం వారు ఈ ఉత్సవాలను నిర్వహిస్తారు. ఉత్సవాలు హరికథతో ప్రారంభించి బుర్రకథలు, కోలాటాలు, భజనలు, సంగీత కచేరీలు, పురాణ ప్రవచనాలు, కంజరి కథలు, ఏకపాత్రాభినయాలు ఇలా అనేక ప్రదర్శనలు జరుపుతారు. ఉత్సవాలు చివరి ఎనిమిది రోజుల్లో అమ్మవారిని అష్టలక్ష్ములుగా అలంకరించి పూజిస్తారు. అన్నపూర్ణాదేవి అలంకరణలో ఉండే చివరి రోజున వేలాది మంది భక్తులకు అన్నదానం చేస్తారు. అమ్మవారి దివ్య స్వరూపాన్ని చూసేందుకు జిల్లా నుంచే కాకుండా రాష్ట్రం నలుమూలల నుండి భక్తులు తరలి వస్తుంటారు. ఎందరో ప్రముఖులు, రాజకీయ నాయకులు, సినీ కళాకారులు అమ్మవారిని దర్శించుకుంటారు. ఉత్సవాల సందర్భంగా ప్రముఖ కళాకారులను సన్మానిస్తారు. ఈ ఆలయానికి వందల ఏళ్ల నాటి చరిత్ర ఉంది. పద్దెనిమిది వందల ఎనభై సంవత్సరం వైశాఖ మాసంలో భీమవరానికి చెందిన మారెళ్ల మాచిరాజు గ్రంథి అప్పన్నలకు అమ్మవారు కలలో తాను ఎక్కడ వెలిసింది చెప్పి తనకు ఆలయాన్ని నిర్మించమని చెప్పారు. పట్టణంలో ఉన్న మోటుపల్లి వీధిలో వేప రావి చెట్టు కలిసి ఉన్న చోట అమ్మవారు లభించారు. అమ్మవారి విగ్రహానికి ఎండ తగలకుండా పూరిపాక వేసి పూజాధికారులు నిర్వహించేవారు. మామిడి చెట్లు ఎక్కువగా ఉన్న ప్రాంతంలో వెలిసిన తల్లి గనుక మామిళ్ళమ్మగా, అనంతరం మావుళ్ళమ్మగా పేరు వచ్చిందని చెప్తారు. అనంతరం మాచిరాజు అప్పన్నలు ప్రస్తుత ఆదివారం బజార్ ప్రాంతంలో ఐదు దీపాలు వెలిగే చోట అమ్మవారికి ఆలయం నిర్మించారు. మావుళ్ళమ్మ అమ్మవారు సాక్షాత్తు మహాకాళి అవతారంగా భావిస్తారు అక్కడి ప్రజలు. అమ్మవారి విగ్రహం మొదట్లో భీకరంగా ఉండేది. పంతొమ్మిది వందల పదిలో వచ్చిన వరదలలో ఆ విగ్రహం పాక్షికంగా దెబ్బతినడంతో కాళ్ళగ్రామానికి చెందిన శిల్పి తాతవోలు నాగభూషణాచార్యులు అమ్మవారి విగ్రహాన్ని పునర్నిర్మించారు. అమ్మవారు ప్రళయ భీకర స్వరూపిణిగా కనిపించేవారు. దాంతో గ్రంథి నరసన్న కుమారుడైన గ్రంథి అప్పారావు అనే శిల్పి ఆ విగ్రహాన్ని శాంతి స్వరూపిణిగా తీర్చిదిద్దారు. ఇప్పుడు అమ్మవారు కరుణారసమూర్తిగా దర్శనమిస్తారు. అమ్మవారి ఆలయానికి భక్తులు సమర్పించిన కానుకల ద్వారా ఏటా రెండు కోట్లకు పైగానే ఆదాయం వస్తుంది. ఒక గ్రామదేవతకు ఇంతటి సంపద ఉండడము, ఇంతటి పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరగడం దేశంలో మరెక్కడా ఉండదు. భీమవరం బస్టాండ్ నుంచి గాని రైల్వే స్టేషన్ నుంచి గాని గుడి కిలోమీటర్ లోపే ఉంటుంది. ఇంకా పంచారామాలలో ఒకటైన గునుపూడి సోమేశ్వరాలయం కూడా సందర్శించవచ్చు.